వేదిక మీద ఉన్న ఇతర పెద్దలు, 9 వార్డుల నుంచి విచ్చేసిన అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారాలు. రాయదుర్గం పట్టణం వన్ సైడ్గా జరిగింది. ఎన్నికల్లో ఇంత పెద్ద ఎత్తున ప్రజాదరణ లభించి పట్టణంలోనే 16,000 మెజార్టీ ఇచ్చిన మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు సమర్పించుకుంటా ఉన్నా. మీరిచ్చిన ఈ తీర్పు ఒక చారిత్రాత్మకమైన. కేవలం 11 స్థానాలు మాత్రమే వచ్చాయంటే పరిపాలన ఎంత ఘోరంగా ఉండింది 5 ఏళ్లలో. ప్రజలు 5 ఏళ్లలో ఎంత నరకయాతన అనుభవించారు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు. కరెంటు ఛార్జీలు పెరిగాయి, బస్సు ఛార్జీలు పెరిగాయి, నిత్యావసర ఉప్పు, పప్పు, చింతపండు, మిరపకాయలు, మంచి నూనె ఏది కొనేదట్లుగా లేదు, ఏం తినేదట్లుగా లేదు. బతుకులు దుర్భరంగా మారిపోయినాయి 5 సంవత్సరాల్లో. మరి అదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 5 ఏళ్ళు ఒక్క రూపాయి కూడా కరెంటు ఛార్జీ పెట్టలే, కరెంటు బ్రహ్మాండంగా అందించినాడు. ఈరోజు చూస్తా ఉన్న మళ్ళా అవన్నీ బాగు చేయాలంటే చాలా సమస్యలు ఉన్నాయి. అంటే మనం ఒక వ్యవస్థను గాడిలో పెట్టి మంచి పరిపాలన ఇచ్చి బ్రహ్మాండంగా ముందుకు పోతున్న సమయంలో ఒక దుర్మార్గుడు వచ్చి దాన్నంతా కూడా ధ్వంసం చేస్తే మళ్ళా దాన్నంతా కూడా బాగు చేసుకోవడానికి మళ్ళా మనకు టైం పడతా ఉంది. కానీ బాగు చేసే శక్తి సామర్థ్యం చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి. ఆయన అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ప్రజలు బాగుంటారని నమ్మి మీరందరూ కూడా ఓట్లేశారు. మీ అందరి ఆదరణతో.